Om Vishwakarma TV channel ప్రేక్షకులకి నమస్కారం. నేను విజయ్ దుర్గా, మీ విశ్వకర్మ. ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచారి ఆధ్వర్యంలో కమ్మరి వడ్రంగి వృత్తిదారుల హక్కుల కోసం మహాదీక్ష చేపట్టడం జరిగింది. ఇట్టి దీక్షకు భారీ సంఖ్యలో 33 జిల్లాల నుండి విశ్వకర్మలు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా మాజీ స్పీకర్, ప్రస్తుత ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి, రాజ్యసభ సభ్యుడు బీసీ సంఘం నాయకుడు R Krishnaiah, Malkajgiri MP Etela Rajender, BC జాతీయ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, తెలంగాణ బీసీ కుల సంఘాల JAC chairman Kundaram Ganesh Chari, GHMC floor leader Congress party నాయకులు దరిపెల్లి రాజశేఖర్ రెడ్డి, మాజీ జస్టిస్ చంద్రకుమార్తో పాటు తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం నాయకులతో పాటు వివిధ విశ్వకర్మ సంఘాల నాయకులు, 33 జిల్లాల అధ్యక్షులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలు కృష్ణమాచారి గారు, విష్ణుచారి గారు, శ్రీరాములుచారి గారు, గణేశాచారి గారు, మరి వేదిక మీద అందరు పెద్ద పెద్దలు చాలామంది ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున నమస్కారం. మీకు సంపూర్ణ సంఘీభావం కూడా. నిన్న కాక నిన్ననో మొన్న వచ్చిపోయి ఇక్కడికి వచ్చిపోతే ఇట్లా పోతుంటే సార్ వచ్చింది సార్ వచ్చింది అంటాడు. అంటే ఒకనాడు మా అడ్డ ఇది, ఇందిరా పార్కే మా అడ్డా. ఎక్కడ టెంట్ ఎవరు వేసినా, ఎవరు మా హక్కులు హరణం కాపాడుతున్నాయని చెప్పి ఆక్రోశించినా, ఎవరి సమస్యల కోసం ఇక్కడ అడ్డా పెట్టినా ఆ అడ్డా మీద నాలాంటి గొంతు విప్పేది ఇక్కడే ఉండే. అప్పుడు కొద్ది రోజులు కేసీఆర్ గారు నిషేధించిండు. నిషేధిస్తే మళ్ళీ కొట్టాడి తెచ్చుకున్నాం. విశ్వకర్మలు ఒక్కటి శిల్పులది మినహాయిస్తే నాలుగింటికి నాలుగు అవినాభావ సంబంధం ఉన్నవాళ్ళం మనం. నాకు తెలిసి మొట్టమొదటిగా కోల్పోయిన వృత్తి, మొట్టమొదటిగా ఈ బకెట్లు వచ్చి, ఈ ఇనుప కంచాలు వచ్చి, ఇవన్నీ వచ్చి మొట్టమొదటిగా వృత్తి కోల్పోయింది కంచరి కులం. మన కంచరుల వృత్తి పోయింది ఫస్ట్. రెండవది ఆ తదుపరి కోల్పోయింది కమ్మరి వడ్రంగి, ఆ తదుపరి కోల్పోయింది ఇవాళ కంసాలి, కంపెనీ నగలచ్చిపోయినాయి.
మహాభారతం రామాయణ కాలంలో విశ్వకర్మ గురించి గొప్పగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మనిషికి అన్నం పెట్టేవాడు రైతే కావచ్చు కాక, కానీ ఆ రైతుకు సాధనాలు కట్టబెట్టింది మాత్రం విశ్వకర్మనే, విశ్వకర్మనే. ఇవాళ గూడు, గూడు, గుడ్డ, బువ్వ, మూడు. గూడు అందించే దాంట్లో విశ్వకర్మ పాత్ర ఉంటుంది, గూడు అందించే దాంట్లో కూడా విశ్వకర్మ పాత్ర ఉంటుంది, గుడ్డను అందించే దాంట్లో కూడా విశ్వకర్మ పాత్ర ఉంటుంది. మన పాత్ర లేనిది ఏది లేదు. ఇవాళ సాంచాలు రావచ్చు, ఇవాళ మిషన్లు రావచ్చు, కానీ మనం చేస్తేనే ఒక మొగ్గమైంది, మనం చేస్తేనే ఒక నాగలైంది, ఒక గొర్రె అయింది, మనం చేస్తేనే ఒక ఇల్లు అయింది. అందువల్ల విశ్వకర్మ లేని మానవ లోకం లేదు, మానవ కళ్యాణం లేదు. మన మానవ కళ్యాణానికి మనిషికి అట్టు పెట్టుకొని జీవితాంతం త్యాగం చేసే వాళ్ళు ఎవరుంటే వాళ్ళు విశ్వకర్మలు మాత్రమే. రైతుల ఆత్మహత్యలు చాలా ఫోకస్ అయినాయి, కానీ రైతుల ఆత్మహత్యలకు విశ్వకర్మల ఆత్మహత్యలు చాలా తేడా ఉన్నది. రైతేమో ఎక్కడైనా బలవన్మరణం చెందిన సందర్భాలు చూసినా కానీ విశ్వకర్మ ఆత్మహత్య ఒక్కడికి లేదు ఎక్కడ. విశ్వకర్మ మొత్తం కుటుంబానికి కుటుంబానికి ఏ తేజ బంగారానికి అది సానబెడుతుందో ఆ తేజాబే మింగి చనిపోయినటువంటి కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయి. కానీ అంత కుటుంబాలకు కుటుంబాలు చనిపోతూ వాళ్ళు పెట్టిన ఉత్తరాలు సమాజం చదువుకున్నది, కన్నీళ్ళు పెట్టింది. కానీ ఆ విశ్వకర్మల జీవితాల్లో వెలుగు నింపడానికి, విశ్వకర్మల ఆ ఆత్మహత్యలు ఆపడానికి మాత్రం ప్రభుత్వాలకు పెద్దగా చేతులు రాలే. అందువల్ల ఇవాళ ఎన్ని మాటలు చెప్పినా కూడా ఈ బాధ ఒడవంది. అసలు నిత్యం ఉంటుంది. నేను ఎన్నెన్ని 20 సంవత్సరాలుగా, 25 ఏళ్ళుగా బాగా అవినాభావ సంబంధంతో ఉన్నవాడిని. దొంగలు పడనంటే ఎట్లా మా కంసాలను వేధిస్తారు, ఎక్కడ దొరకకపోతే మా వాళ్ళ దగ్గర ఎట్లా రికవరీ చేస్తారు. ఏమడుగుతున్నాను మా వాళ్ళు కూడా మారిన పరిస్థితులలో గోరటి వెంకన్న పాట ఉంటుంది, కమ్మరి కొలిమిలో తుమ్మలు మలిచెను పెద్ద బాడిష మొద్దు అనను అనేటువంటిది. ఇవాళ పెద్ద బాడిసల జాగలో, కమ్మరి కొలిమిల జాగలో మేము కూడా ఇంత యంత్రాలను పెట్టుకొని మారిన పరిస్థితి తగ్గట్టుగా జీవనం కొనసాగిస్తామని చెప్పి గ్రామాలలో ఉపాధి లేకపోతే పట్టణాలకు వలస వచ్చి ఇవాళ నేను మొన్న ఆశ్చర్యపోయిన మా గణేష్ సార్ చెప్తే, ఎక్కడ ఉంటారు మన వాళ్ళు? మన వాళ్ళు బాలాజీ నగర్లో ఉన్నారు. బాలాజీ నగర్లో కన్నగడ్డ అన్నం పెట్టకపోతే కనిపించిన అమ్మా నాన్న అక్కడనే వదిలిపెట్టి కన్న బిడ్డల్ని ఎదుర్కొచ్చి మనం ఉండే అడ్డా బాలాజీ నగర్, జవహర్ నగర్. అది పేదల అడ్డ కాబట్టి, ఆ మురికి దగ్గరికి ఎవరు రాడు కాబట్టి, అక్కడ ఏ సౌకర్యాలు లేవు కాబట్టి, ఒక తరానికి తరమే త్యాగం చేసి అక్కడ చిన్నపాటి ఇల్లు కట్టుకొని ఇవాళ ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు విశ్వకర్మలు. 5,000 పైచీలకు కూడా అని చెప్పినాడు. ఆశ్చర్యపోయాను నేను. మా అడ్డాలు ఎక్కడా? మా అడ్డా బాలాజీ నగర్, మా అడ్డా అడ్డగుట్ట. ఎక్కడ మురికి కాలువలు ఉంటాయో, ఎక్కడ మా వాళ్ళు 50,000కో 1,00,000 రూపాయలకో గజం భూమి కొనుక్కోలేని జాగల ఒక గుడిసె వేసుకొని ఒక రేకుల షెడ్ వేసుకొని జీవనం కొనసాగిస్తూ ఇవాళ కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళు మా విశ్వకర్మలు. వాళ్ళకి ఇవాళ ఎలకల బాధకి వెళ్ళి తగలబెట్టుకుంటారే. నువ్వు హరితహారం పెట్టినావు, బాధ లేదు, హరితహారం పెట్టుకో బ్రహ్మాండంగా. అసలు మీకు చాలామంది తెలియదు, ఇవాళ ఏ హరితహారం గురించి వీళ్ళు మాట్లాడుతున్నారో హెలికాప్టర్లో పోతే తెలుస్తుంది ఆదిలాబాద్ ఎంత గొప్ప అడవి ఉండదు. ఈ రోడ్లకే కనపడుతుంది అడవి అంత చిక్కగా, లోపల ఏమి ఉండదు. నేను చాలాసార్లు చూసినాం, అరే ఇంత ఇది మొత్తం అడవి అంటారు, దట్టమైన అడవి అంటారు, అసలు ఎక్కడ కొంచెం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ పోయిన తర్వాత అంతా మట్టిదే ఉంటుంది. ఎవరో వాళ్ళను కాపాడాల్సి, వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వం మా మిషన్లను కంట్రోల్ చేసుకొని మా ఉపాధి మీద దెబ్బ కొడితే ఏమొస్తుంది? ఇవాళ నిజంగానే.